నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, మీకు గత వీడియోలో ఈ యొక్క శయన ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి కోసం దాన్ని ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. ఆ టైంలో శ్రీ మహావిష్ణు యోగ మాయలో యోగ నిద్రలో ఉంటారు అనే విషయాన్ని మీకు తెలియచేశాను. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది చాతుర్మాస్య వ్రతారంభం అంటే నాలుగు మాసాలు, అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా చాతుర్మాస్య వ్రతానికి సంబంధించినటువంటిది. నాలుగు నెలలు చేస్తున్నటువంటి సమయం వ్రతం. ఈ యొక్క నియమాల్ని మనం ఎలా పాటించాలి, ఎటువంటి నియమాలు పాటిస్తూ ఈ యొక్క వ్రతాన్ని మనం ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి చాతుర్మాస్య వ్రతం ఆరంభం అనేది ప్రారంభమవుతుంది. అయితే ఈ ఏకాదశి నుండి శాఖ వ్రతం అనేది పాటిస్తారు. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి శ్రావణ శుద్ధ ఏకాదశి వరకు ఏ విధమైనటువంటి కాయగూరలు, ఆకుకూరలు, భోజన పదార్థములు వాడరాదు. ఏ పదార్థములు తిన్నా పప్పు పదార్థములే ఉండాలి. చివరకు పోపు సామాన్లు వాడినటువంటి కరివేపాకు, కొత్తిమీర కూడా చివరికి వాడరు. అయితే అంతేకాదు, ఈ యొక్క కారం కొరకు మిరియాలు, జీలకర్ర తప్ప తక్కినటువంటి సుగంధ ద్రవ్యాలు వాడరన్నమాట. ఈ వ్రతకాలంలో ఉసిరిక వరుగు, మామిడి వరుగు, వేపపూత అంటే ఎండినటువంటి ఈ యొక్క వేప పుష్పాలన్నమాట, పచ్చళ్ళుగా వీటిని వాడుకోవాలి. ఈ విధమైనటువంటి ఆహార నియమం మనస్సును స్థిరపరచటానికి, ఈ యొక్క దైవ ధ్యానానికి, ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఏకాదశి నిరాహార వ్రతం పక్షం రోజులు పర్యాయం ఈ యొక్క నిరాహారంగా ఉండటం ఆరోగ్యప్రదం. మరునాడు ద్వాదశి పారణ. ఈ ఏకాదశి వ్రతం ఇహపర సాధకం. ఈ యొక్క కలియుగంలో ఇంతకంటే సులభమైనటువంటి ఉపాయం మరొకటి ఉండదన్నమాట. అయితే ఈ వ్రత ఆరంభంలో దేవతాగృహంలో గృహస్థుడి విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి వేదోచ్చరణ శ్లోకాన్ని భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు.
అది ఒకసారి విందాం. చతురో వార్షికా మహాసార దేవస్యోతాపవనాది ఇమం కరిష్యే నియమం నిర్విఘ్నం కురు మేచ్యుత ఇదం వ్రతం మయా దేవ గృహీతం పురతస్తవ నిర్విఘ్నం సిద్ధమాయాతు ప్రసాదాత్తకేశవ గృహీతేస్మిన్ వ్రతే దేవ పంచత్వం యదయం భవేత్ తదా భవతు సంపూర్ణం త్వత్ప్రసాద్జనార్దనం శ్రవణే వర్జయే శేకం దధిభాద్రపదే తదా దుగ్ధమాస్వయుజ ఇమాని కార్తీకే ద్వితతం తదా ఇమం కరిష్యే నియమం నిర్విఘ్నం కురు మేచ్యుత అని భగవంతుణ్ణి ప్రార్థించి ఆయన అనుజ్ఞతో వ్రతాన్ని ఆచరించటం సాంప్రదాయం అన్నమాట. అయితే ఈ యొక్క చాతుర్మాస వ్రతాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే శ్రావణ మాసంలో దుంప, పళ్ళు, ఆకుల్ని వదులుకోవాలి. భాద్రపదంలో పెరుగుని, ఆశ్వయుజంలో పాలను, కార్తీకంలో ద్విద ద్విదళ అంటే ఈ యొక్క పెసలు, గింజలు మొదలైనటువంటి అంటే రెండు బద్దలుగా చెల్లినటువంటి ఆ యొక్క గింజధాన్యాలతో చేసినటువంటి ఆ యొక్క ఆహారాన్ని విసర్జించాలన్నమాట. ఈ వ్రతాన్ని నిర్విఘ్నంగా ఆచరించేలా అనుగ్రహించు. ఒకవేళ వ్రత మధ్యంలో ఏదైనా అపశృతులు దొరినట్లయితే మనం ఈ వ్రతం చేస్తున్నటువంటి వాళ్ళు సంపూర్ణమయ్యేలా అనుగ్రహించమని చెప్పి భగవంతునికి ప్రార్థించి స్వామికి శంఖంతో ఆర్ఘ్యం ఇవ్వాలన్నమాట. అయితే ఇక ఈ యొక్క చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించేవారు పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అనేవి మనం ఒకసారి చూద్దాం. ఆషాఢ పౌర్ణమి నుండి శ్రావణ శుద్ధ పౌర్ణమి వరకు శాఖ వ్రతం, శ్రావణ పౌర్ణమి నుండి భాద్రపద పౌర్ణమి వరకు దధి వ్రతం, భాద్రపద పౌర్ణమి నుండి ఆశ్వీయుజ పౌర్ణమి వరకు క్షీరము, ఆశ్వీజ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు ద్విద ద్విదళ వ్రతాన్ని ఆచరించటం సాంప్రదాయకంగా వస్తున్నటువంటిది. ఇట్టి వ్రత విధానాల్ని ఇహపర సాధకం అన్నమాట. అయితే దశేంద్రియములను అతీతుడైనటువంటి పరమాత్మని ఏకాదశిగా భావిస్తారు. ఉపవాసమనగా ఉపసమీపే వాసః, భగవంతుని సమీపంలో మనస్సును లగ్నపరచుటయే ఈ వ్రతం యొక్క ప్రయోజనం. ఇక గృహస్థులు ఇలా ప్రవర్తిస్తుంటే సన్యాసాశ్రములు ఒకచోట నిలిచి పర్యటనలు లేక దీక్షగా అనుష్ఠానములు చేస్తారు. అందువల్లనే పీఠాధిపతులు తక్కినటువంటి స్వాముల వారు చాతుర్మాస్య దీక్షలో ఉండటం అంటే పూర్వకాలం ఈ యొక్క వ్రతాన్ని మునులు యోగులు చేస్తుండేవాళ్ళు అన్నమాట. ఆ యొక్క శిష్య ప్రబోధానికి జపానుష్ఠానాలకు ఈ కాలం అతి ముఖ్యమైనది. ఈ కాలంలో గృహస్థులు సన్యాసులు కూడా రెండు నెలల తర్వాత స్థానచలనం చేయటం దేశకాల పరిస్థితులను బట్టే, కానీ నాలుగు నెలలు కదలకుండా ఒకే చోటు ఉండటం ఆచారం. ఈ ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో దది వ్రతాన్ని పాటిస్తారు. అంటే దది అంటే పాలు, క్షీ దది అంటే పెరుగు, ఇక్కడ మనం క్షీరం అంటే పాలు, అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. అంటే పాడి పశువులు కొత్తగా ఈని పాలిస్తాయి కదా, అప్పటి పెరుగు తినటము అనారోగ్యాన్ని అనారోగ్యంగా భావించి వీళ్ళు ఏంటంటే ఆ యొక్క దదిని విడిచిపెట్టడం జరిగేది. ఈ శ్రావణ మాసంలో మనకి వస్తున్నటువంటి పండగల్లో మంగళగౌరీ వ్రతాలు, శ్రావణ శుక్రవారం నోములు, మౌంజి విసర్జనం, హయగ్రీవ జయంతి, రక్షాబంధనం, ఇక కృష్ణాష్టములు పండుగలు మనకి ఈ యొక్క శ్రావణ మాసంలో కనిపిస్తాయి. ఇక శ్రావణ భాద్రపదాల్లో క్షీరవ్రతాన్ని పాటిస్తారు. అంటే పాలు, పాలతో వండినటువంటి పదార్థములు విసర్జనీయములన్నమాట. ఇవి ఆరోగ్యం కోసమే కానీ ఇంకొక దానికైతే కాదు. ఇక గణపతి నవరాత్రులు, అనంత వ్రతము మొదలైనటువంటి పండగలు తర్వాత మహాలయ పక్షము ఆరంభమవుతుంది. అంటే పితృదేవతలకు ఆరాధన మహాలయ పక్షం అంటే భాద్రపద బహుళ పాడ్యము నుండి భాద్రపద బహుళ అమావాస్య వరకు ఉన్నటువంటి కాలమంతా కూడా మహాలయ పక్షం. అక్కడే మనం పితృదేవతలకి ఆరాధన పిండి తర్పణలు చేసుకుంటూ ఉంటాం మనం, ఎప్పుడు కూడా జరుగుతున్నటువంటి విధి. అయితే ఈ యొక్క ఆశ్వీజ మాసంలో కార్తీక మాసంలో ద్విదళ వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే ఏ విధమైన పప్పు పదార్థాలు తినరాదని మాత్వ సాంప్రదాయాలతో ఒకవేళ పితృకర్మలో కూడా పప్పు పదార్థాల బదులు అక్కడ ఏంటంటే ఈ యొక్క బియ్య పిండి, కొబ్బరి, పచ్చిమిర్చి ఇటువంటి పదార్థాలతో మహాభక్ష ప్రత్యామ్నాయంగా వాడతారన్నమాట.
ఈ విధంగా ఆశ్వయుజం గడిచిపోయిన తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఈ యొక్క ఆ యొక్క ఏకాదశి ఉత్థాన ఏకాదశి ముగిసిన పిమ్మట ద్వాదశి నాడు స్వామివారికి కూడా సర్వ పదార్థ నివేదనముతో వ్రతాన్ని సమాప్తం చేస్తారన్నమాట. ఇక భగవంతునకు నివేదించినది మనం తీసుకోవాలనే నియమమే తప్ప ఆయనకు వ్రత విధానం అనేది లేదు. నివేదన విసర్జనము కారాదు. కాన వ్రత నియమమే నివేదనము చేసి పారాయణ చేయుట సాంప్రదాయం. ఇంతేకాక ఇక తోలును ఉపకరణాలుగా కూడా వాడరాదు. అంటే నిమ్మ వాడరాదు, విష్ణువుకు నివేదన చేయని ఆహారాన్ని తినరాదు. పరాన్నం, తేనె, పొట్లకాయ, రేగుపళ్ళు, ముల్లంగి, గుమ్మడి, చెరకు, కొత్త ఉసిరిక పప్పు, చింతపండు, మంచంపై శయనం, భార్య సంగమం, మినుములు, ఉలవలు, తెల్ల ఆవాళ్ళు తినరాదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు మాసాల్లో అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజ, కార్తీకం బెల్లాన్ని వదిలితే మధుర స్వర సిద్ధిస్తుంది. నూనె విసర్జిస్తే అంగ సౌందర్యం, యోగాభ్యాసనం చేస్తే బ్రహ్మపదం, తాంబూలం విసర్జిస్తే భోగసిద్ధి, ఇలా కొన్ని సిద్ధులు అనేవి చెప్పబడుతున్నాయి. ఇక మౌనవ్రతం, గంగా స్నానం, విష్ణువందనం, విష్ణు ఆలయ ప్రదక్షిణ వంటివి ఈ మాసంలో ఆచరించాలి. ఇక ఈ వ్రతాన్ని వైష్ణవులైన శైవులు కూడా చేయవచ్చా అనే ఒక సందేహం వస్తుంది. ఈ యొక్క వైష్ణవులే కాదు, శైవులు, అన్ని మతాల వారు చేయవచ్చు, స్త్రీలు చేయవచ్చు, పురుషులు చేయవచ్చు. అలాగే వైధవ్యం పొందినటువంటి స్త్రీ మూర్తులు వాళ్ళు చేయొచ్చు. చక్కగా అందరూ కూడా అన్ని వర్ణముల వారు కూడా చేసుకోవాల్సినటువంటి వ్రతమే. దీంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. అంటే బ్రహ్మచార్యులు, గృహస్థులు, వానప్రశస్తులు, సన్యాసులు, ఇలా ఏ నాలుగు ఆశ్రమాలు కూడా ఎవరైనా సరే ఈ వ్రతాన్ని చక్కగా ఆచరించవచ్చు అన్నమాట. అయితే ఈ వ్రతాన్ని ఆచరించేవారు గురుతార శుక్రతార అస్తమయాలు ఉన్నప్పుడు, అశౌచం ఉన్నప్పుడు చేయరాదు. అలాగే జాజి, మల్లి మొదలైనటువంటి పుష్పాలు సేకరించుకుని తమ తమ దైవాలకు పూజ చేసి ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. త్వయిషుస్తే జగన్నాథ జగత్ముక్తం భవేదికం విబుద్ధే చ విభుత్యేత ప్రసన్నమే భవాచ్యుతం చతురో వార్షికాన్ మాసాన్ దేవస్య తాపనవాధి శ్రవణే వర్జయేచ్చాకం దధిభాద్రపదే తదా దుర్ధమాస్వయుజే మాసి కార్తీకే ద్విదళం త్యజేత్ ఇమం కరిష్యే నియమం నిర్విఘ్నం కురు మేచ్యుతాం. ఇదం వ్రతం మయా దేవా గృహీతం పురతస్తవ నిర్విఘ్నం సిద్ధిమాయాత్తు ప్రసాదత్తే ఉమాపతే. గృహ ఇక్కడ శైవులు ఏంటంటే ఉమాపతే అని చెప్పేసి అనుకోవచ్చు. గ్రహీతస్మిన్ వ్రతే దేవా పంచత్వం యుదయే భవేత్ తదా భవతు సంపూర్ణం ప్రసాదాత్తే మహేశ్వరాహం. ఇక్కడ వైష్ణవుడు జనార్దన అని చెప్పేసి అనుకుంటారు శైవులు, ఇక్కడ మహేశ్వర అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఓ దేవాది దేవా, నీవు నిద్రిస్తే జగత్తు నిద్రిస్తుంది, నీవు మేల్కుంటేనే జగత్తు చైతన్యవంతం అవుతుంది. నా పట్ల ప్రసన్నుడవై నాకు ఆయా మాసాలలో విడుదగినటువంటి వాటిని విడిచే శక్తి ప్రసాదించు. నియమానుసారం వర్ధిల్లే దృఢదీక్ష ప్రసాదించు. దీన్ని నిర్విఘ్నంగా పరిపూర్ణం చేయించగల భారం నీదే. ఒకవేళ వ్రతమధ్యంలో ఏదైనా అపశృతి దొరినట్లయితే అది సంపూర్ణమయ్యేలా అనుగ్రహించు. ఈ విధంగా ప్రార్థించి శంఖంతో దేవునికి ఆర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఇక ఉన్నటువంటి కొన్ని నియమాలు, ఆ యొక్క విధానాలు, చేసే విధానం అంతా కూడా మీకు రేపటి రెండవ భాగంలో మీకు అన్ని వివరాల్ని క్షుణ్ణంగా తెలియచేయటం అనేది జరుగుతుంది. ఈ యొక్క వ్రత నియమాల్లో మనం అన్ని దీక్షలు ఏ విధంగా చేస్తామో ఈ యొక్క దీక్షను కూడా అదే విధంగా చేయాలి. ఇంకా ఉదయాన్నే బ్రహ్మగడియలో లేవాలి, స్నానాదులు ముగించుకుని చక్కగా దైవనామస్మరణ అనేది చేసుకోవాలి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవాలి. భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామాలు ఇటువంటివి చక్కగా చదువుకుంటూ మనస వాచ కర్మణ సర్వత్రా ఆ యొక్క స్వామివారి పాదాలపై, ఆయన యొక్క సుందర రూపం పైన మాత్రమే మీ దృష్టి ఉండేలా నిత్యం చూసుకోవాలి. అలాగే గృహస్థులు భార్య సంగమం పనికిరాదు. అలాగే మంచం పైన కాకుండా నేలపైనే పడుకోవాలి. ఇంకా ఇటువంటి దీక్షా నియమాలు ఏంటి అనేవి మీకు చక్కగా తెలియచేయటం జరుగుతుంది.
అయితే ఇది రేపటి భాగంలో మీకు ఉన్నటువంటి ఆ నియమాల్ని తెలియచేయటం అనేది జరుగుతుంది. నమస్తే. మీ కిషోర్ బాబు, కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.